ఢిల్లీలో ఉన్న నరేంద్ర Modi ప్రభుత్వం గ్రామీణ పేదలపై కక్ష కట్టింది. యూపీఏ కాంగ్రెస్ ప్రభుత్వం మీద ఆనాడు పెద్ద ఎత్తున పోరాటం చేసి పార్లమెంట్లో వామపక్షాలు మద్దతుతో సాధించినటువంటి గ్రామీణ ఉపాధి హామీ చట్టం 100 రోజుల పనిని పూర్తిగా ఎత్తేయాలనేటటువంటి కుట్ర చేస్తుంది. అందులో భాగంగానే యంత్రాలు, టెక్నాలజీ ఉపయోగించకుండా సాధారణమైనటువంటి కూలీలకు ఉపాధి హామీ పనిని పెట్టాలని చట్టం చెప్పినటువంటి డైరెక్షన్ని Modi ప్రభుత్వం ఉల్లంఘిస్తుంది. టెక్నాలజీ వ్యవస్థను ఉపయోగించుకొని ఉపాధి హామీ జాబ్ కార్డు కలిగినటువంటి కూలీల సంఖ్యను తగ్గించాలని ఒక తీవ్రమైన ప్రయత్నం ఈ కాలంలో చేస్తుంది. అందులో భాగంగానే రెండోసారి అధికారంలోకి వచ్చిన తర్వాత గ్రామీణ ఉపాధి హామీ చట్టం అమలు కోసం కేటాయించినటువంటి 98,000 కోట్ల బడ్జెట్ నుంచి 63,000 కోట్ల బడ్జెట్కు తగ్గించింది. అట్లాగే కూలీల పని దినాలని, కూలీల సంఖ్యను తగ్గించడం కోసం టెక్నాలజీని పెద్ద ఎత్తున వాడాలనేటటువంటి ప్రయత్నం చేస్తుంది. పని ప్రదేశంలో 2 సార్లు ఫోటోలు తీసి అప్లోడ్ చేయాలని నేషనల్ మానిటరింగ్ మొబైల్ సిస్టమ్ యాప్ని తీసుకొచ్చింది. అట్లాగే డ్రోన్ యంత్రాల ద్వారా పని ప్రదేశాలని పరిశీలన చేసి కూలీల యొక్క ఫోటోలు తీయాలనేటటువంటి పద్ధతిని ముందు తీసుకొచ్చింది. ఇప్పుడు కొత్తగా ఆన్లైన్ పేమెంట్ పేరు మీద ఆధార్ కార్డుని, ఉపాధి హామీ కూలీల జాబ్ కార్డు నెంబర్ని, బ్యాంక్ అకౌంట్ని అనుసంధానం చేయాలనేటటువంటి నిబంధనని తీసుకొచ్చింది. ఈ నిబంధన ఇంప్లిమెంటేషన్లోకి వచ్చిన తర్వాత దేశవ్యాప్తంగా 5.5 లక్షల జాబ్ కార్డుల్ని తొలగించామని గ్రామీణ అభివృద్ధి సహాయ మంత్రిగా ఉన్నటువంటి సాధ్వి నిరంజన్ పార్లమెంట్లో చేసినటువంటి ప్రకటన దేశవ్యాప్తంగా ఉన్నటువంటి కూలీల్లో పెద్ద ఎత్తున ఆందోళన కలిగించేటటువంటి అంశం. వాస్తవంగా ఈ సంఖ్య తప్పుడు సమాచారంతో కూడుకున్నది. లిబ్టెక్ ఇండియా సంస్థ ఇచ్చినటువంటి రిపోర్ట్ ఆధారంగా దేశంలో 7 కోట్ల జాబ్ కార్డులను తొలగించినట్లుగా ఆ సంస్థ పేర్కొన్నది. దేశవ్యాప్తంగా 15 కోట్ల జాబ్ కార్డులలో 7 కోట్లని తగ్గించడం అంటే ఇంతకంటే దుర్మార్గమైనటువంటి కుట్ర మరొకటి లేదనేది మనం గమనంలో ఉంచుకోవాల్సినటువంటి అవసరం ఉంది. గ్రామీణ ఉపాధి హామీ చట్టం పనిని BJP ఇతర రాష్ట్రాల అధికారంలో ఉన్నటువంటి దగ్గర పెద్ద ఎత్తున కుదించడం కోసం ఈ కాలంలో Modi ప్రభుత్వం ప్రయత్నం చేసింది. పశ్చిమ బెంగాల్లో 85 లక్షల జాబ్ కార్డుల్ని తగ్గించింది. ఆంధ్రప్రదేశ్లో 78 లక్షల జాబ్ కార్డుల్ని తగ్గించింది. బీహార్లో 76 లక్షల జాబ్ కార్డులను తగ్గించింది. ఇట్లా ఎక్కడైతే కేంద్ర ప్రభుత్వం తన కనుసన్నల్లో లేనటువంటి రాష్ట్ర ప్రభుత్వాలు ఉన్నాయో ఆ రాష్ట్ర ప్రభుత్వాల మీద కక్షపూరితమైనటువంటి వైఖరిని అనుసరిస్తుందనేది దీన్ని బట్టి అర్థమవుతుంది. అట్లాగే ఇప్పటి వరకు దేశవ్యాప్తంగా రాష్ట్ర ప్రభుత్వాల ఆధీనంలో ఉన్నటువంటి పేమెంట్ సిస్టాన్ని కేంద్ర ప్రభుత్వం తన ఆధీనంలోకి తీసుకోవడం అంటే రాజ్యాంగంలో రాష్ట్రాలకు కల్పించినటువంటి ఫెడరల్ వ్యవస్థ హక్కులు ఏవైతే ఉన్నాయో ఆ హక్కుల్ని పూర్తిగా ధ్వంసం చేయడం కోసం Modi ప్రభుత్వం సిద్ధపడుతుంది అనేది మనకి అర్థమవుతుంది. Modi ప్రభుత్వం అనుసరించిన బ్యాంక్ అకౌంట్, ఆధార్ కార్డు, అట్లాగే జాబ్ కార్డు లింకు చేయాలనేటటువంటి ఆలోచన మూలంగా ఈ ప్రదేశంలో 2 సార్లు ఫోటోలు తీసి అప్లోడ్ చేయాలనేటటువంటి సిస్టాన్ని అమలు చేయడం వల్ల పని ప్రదేశాల్లో, గ్రామీణ ప్రాంతాల్లో, అట్లాగే రిమోట్ ఏజెన్సీ ప్రాంతాల్లో సిగ్నల్ సరిగా రాకపోవడం, నెట్వర్క్ సరిగా పనిచేయకపోవడం వల్ల పని చేసినటువంటి వాళ్ళ ఫోటోలు ఆన్లైన్లో అప్లోడ్ కాకపోవడం వల్ల గత సంవత్సరం పనిచేసినటువంటి కూలీల వేతనాలు పెద్ద ఎత్తున బకాయి పడి ఉన్నాయి. తెలంగాణ రాష్ట్రంలోనే 1000 కోట్లు బకాయి ఇప్పటికీ పనిచేసినటువంటి కూలీలకి అందక అధికారులు చుట్టూ తిరుగుతున్నటువంటి వాళ్ళు ఉన్నారు. ఇంత పెద్ద మొత్తంలో గ్రామీణ ఉపాధి హామీ నిధుల్ని గండికొట్టే దానికోసం కొత్త టెక్నాలజీ పద్ధతుల్ని తీసుకొస్తుంది. మరో పక్క గ్రామీణ ప్రాంతంలో భూస్వాములు, పెత్తందారులు ఉన్నటువంటి రైతాంగం ఒత్తిడికి తలొగ్గి గ్రామీణ ఉపాధి హామీ పనిని పొలాల్లో నాట్లేయడానికి, కలుపులు తీయడానికి, మందులు కొట్టడానికి వంటి పనులకి పెట్టాలనేటటువంటి ఓ సీరియస్ ప్రయత్నం Modi ప్రభుత్వం చేస్తుంది. దానికి అనుగుణంగా రాష్ట్ర ప్రభుత్వాలను మోల్డ్ చేసి వ్యవసాయానికి ఉపాధి హామీ పనిని అనుసంధానం చేస్తామనేటటువంటి ప్రకటనలు ఇప్పించేటటువంటి ప్రయత్నం చేస్తున్నారు. వ్యవసాయ పనులు లేనప్పుడు గ్రామీణ ప్రాంతాల్లో వలసలు నివారించడం కోసం వ్యవసాయ కూలీలకి 100 రోజుల పనిని ప్రభుత్వమే గ్యారంటీగా కల్పించాలని నిబంధనతో వచ్చినటువంటి ఈ చట్టం యొక్క డైరెక్షన్ని ఢిల్లీలో ఉన్నటువంటి Modi ప్రభుత్వం ఉల్లంఘిస్తుంది. గ్రామీణ ఉపాధి హామీ చట్ట రక్షణ కోసం దేశవ్యాప్తంగా ఐక్యోద్యమాలకి పేదలు పూనుకోవడం తప్ప మరొక మార్గం లేదు.